హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఈ లాంగ్ వీడియోస్ కూడా వస్తున్నాయి, మీరు చూస్తారని, వాటిలో ఏమన్నా చిన్న తేడాలుంటే నాకు కామెంట్స్ పెడతారని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను. ఒక్కొక్కసారి ఎందుకో తెలియదు, కారణం లేకుండానే బాధ కలుగుతుంది. ఎందుకు అంటారా? ఇది ప్రతి ఒక్కళ్ళకి జరిగేదే విషయమే. ఏదో పోగొట్టుకున్న ఫీలింగు, మనం ఏదో మిస్ అవుతున్నాము మన లైఫ్లో, మన పిల్లల వల్లనో, మన తల్లిదండ్రులకు మనమేమీ చేయలేకపోయామనో, ఇలాంటి కారణాలు ఎన్నో ఉంటాయండి. కొన్ని మాటలు మనం అపార్థంగా తీసుకోకూడదు. అమ్మా నాన్న మన పిల్లల్ని మనం చూడనప్పుడు అమ్మా నాన్నని మనం అప్పుడు చూసామా లేదా అనేది గుర్తుకొస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, మన వాళ్ళు మనకెవరైనా దూరం అయిపోయినప్పుడు, ఈ లోకంలో లేనప్పుడు చాలా బాధ కలుగుతుంది. వాళ్ళున్న జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ, వాళ్ళు ఏంటి ఇలా మనతో ఉంటే ఎలా ఉండేది, బాగుండేది కదా, వాళ్ళ జ్ఞాపకాల నుంచి బయటికి రాలేకపోతున్నామే అన్న ఆలోచన చాలా బాధ కలుగుతుందండి. నేనైతే ఇలాంటివి చాలా చాలా అనుభవించాను. కొన్ని కొన్ని అసలు చెప్పుకోలేము, ఎవరితో కూడా బాధలు చెప్పుకోలేము. చెప్పుకున్న ఎగతాళి చేస్తారండి, ఎగతాళి చేస్తారు, చులకనగా చూస్తారు, అవకాశంగా తీసుకుంటారు. ఎన్నో ప్రాబ్లమ్స్ మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచమే మనకు ఒక శత్రువులాగా తయారవుతుంది. అందుకనే మనము ఏదైనా ఒక బాధ కలిగినప్పుడు మనం ఒక పని అనేది పెట్టుకోవాలి. ఆ పని మీదే మనం ఈ బాధలన్నీ మర్చిపోవాలి. ఇది మాత్రం నేను చాలా తొందరగా క్యాచ్ చేశాను ఈ విషయాన్ని. ఎందుకంటే మనకున్న పరిస్థితులను బట్టి, మనము తిరిగే ఈ సొసైటీని బట్టి, మన చుట్టూ ఉన్న మనుషులను బట్టి మనం ఉండాలి అనేది మాత్రం ఒకటి గ్రహింపు తెలుసుకున్నాను. ఏదైనా పని చేసేటప్పుడు ఆ పనిలో చిన్న చిన్న తేలిగ్గా చేసుకునే అవకాశాలు వెతుక్కొని అవి చూసుకుంటూ చేసుకుంటూ మనము ఎవరిని, ఇంకొక విషయం ఏంటంటే ఎవరిని ఏలు పెట్టి చూపించకూడదు, ఇది ఇది తప్పు అని. ఎందుకంటే అదే తప్పు మన లైఫ్లో కూడా జరుగుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు కాకపోవచ్చు, ఇంకెప్పుడైనా, లేదు గతంలో ఎప్పుడైనా సరే అవి మర్చిపోతాం. మనం కొంచెం వెదిగేసరికి గతం మర్చిపోతాం, భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది కూడా మనం గుర్తుంచుకోము. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళని ఏదైనా మనం అనేటప్పుడు చాలా ఆలోచించాలండి. నేనైతే ఇది చాలా చాలా ఈ విషయాలకి చాలా దగ్గరగా ఉంటాను. కొంతమంది ఏదో ఒకటి కూర్చొని ఏదో ఒకటి అనేసి వెళ్ళిపోతారు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకంటే అదొక శాడిజం వాళ్ళకి. మనం అనుకుంటాము, నేను అనుకుంటాను హుహు. వీళ్ళిలా అన్నారు, వెళ్ళిపోయారు. వాళ్ళ పనైపోయింది. మనకెందుకు? వాళ్ళకి భగవంతుడు అలా అనే అనే అంత మైండ్ సెట్ వరకే ఇచ్చాడు. అంతకు మించి ఎదిగే మైండ్ సెట్ వాళ్ళకివ్వలేదు అనేది మాత్రం టేక్ it easy. ఏ విషయమైనా సరే టేక్ it easy. చాలా సింపుల్‌గా తీసుకోవాలి. మన భవిష్యత్తు కన్నా, మన జీవితం కన్నా, మన చుట్టూ ఉన్నది ఏది గొప్పది కాదు. మన మన కుటుంబంలోనే మనం మన బంధువులను కోల్పోతూ ఉంటాం. ఆ క్షణం ఒక్కసారి ఆలోచించండి. మనం మంచినీళ్ళు తాగాలన్నా తాగలేము. భోజనం భోజనం చేసావా అని అడుగుతారు. భోజనం దాకా పోవసరం లేదు. అసలు మంచినీళ్ళు మింగుడు పడవండి. నోట్లో నుంచి మాట రాదు. గట్టిగా ఏడవలేము. అసలు ఆ పరిస్థితి ఎలా ఉంటుందంటే మనం ఎక్కడో శూన్యంలో ఉన్నాము. అక్కడి నుంచి మనం తేరుకోవాలంటే చాలా టైం పడుతుంది. కానీ మనకు మనమే తెలుసుకోవాలి. పక్క వాళ్ళు ప్రతి వాళ్ళు వచ్చి ఏదో ఒకటి అంటారు. గుర్తు చేస్తూ ఉంటారు. బాధ పెడుతూ ఉంటారు. వీటన్నిటిని తట్టుకోవటం చాలా కష్టమండి. ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా బాధపడతారు ఇట్లాంటి విషయాల్లో. నేను మాత్రం తొందరగా ఎవరిని ఏమీ అనను. ఎవరి జీవితం ఎలా ఉంటుందో చెప్పలేము. ఇవి ఈరోజు వాళ్ళు చేసింది మనకు తప్పు అని కనిపించినప్పుడు నెక్స్ట్, నెక్స్ట్ రాబోయే టైంలో భగవంతుడు ఖచ్చితంగా మనకది ఇస్తాడు. మనం ఎదుటి వాళ్ళకి మంచిచ్చినా మనకి అది డబల్ చేసిస్తాడు. మనం చెడిచ్చినా వాళ్ళకి అది డబల్ చేసిస్తాడు. ఇది మాత్రం వాస్తవం అండి. అందుకే నేను ఎవరైనా సరే మా ఇంట్లో పాపాయోళ్ళకైనా, హ్మ్, ఇప్పుడు మా మనవరాళ్ళు ఉన్నారు కదా! వాళ్ళకైనా చెప్తాను. ఏదైనా సరే మనం ఎవరైనా చెప్పినప్పుడు ఆలోచించాలి. ముందు. వినాలి. విన్న తర్వాత ఆలోచించాలి. సడెన్‌గా వాళ్ళకి మాట చెప్పకూడదు. ఎందుకంటే మనం మన నోట్లో నుంచి వచ్చే మాట వాళ్ళ మనసుకి బాధ కలిగితే అంత ఓర్పు ఉంటుందా అంటారు. ఉండేలాగా అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ కూర నచ్చలేదు అంటే ఆ కూర తినటం మానేస్తాం. ఈ కూర నచ్చింది అంటే ఎక్కువ తింటాం. కానీ జీవితం అలా కాదు. నచ్చినా, నచ్చకపోయినా జీవితం ఇలా, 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 ఇలా సాగుతూ ఉండాలి. అలా సాగినప్పుడే కదండీ మనకు భగవంతుడు ఇచ్చిన ఈ జన్మకు ఒక అర్థం ఉంటుంది. ఏదో ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక చిన్న చిన్న తప్పులు అనేది ప్రతి మనిషికి ఉంటుంది. ఆలోచించండి మీరు. మనకి మనం పుట్టినప్పుడు మనకేమీ తెలియదు. అమ్మా నాన్న మనల్ని పెంచుతారు. ఒక ఐదేళ్ళు వచ్చిన కాడి నుంచి అమ్మా నాన్న చేసే పనులు కానీ, మన తోడబుట్టిన వాళ్ళు మనకుండే మనతో ఉండే విధానం కానీ, ఇవన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి. ఇవన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి. అప్పటి నుంచి మనము ఇప్పటి వరకు మనం ఏ చిన్న పొరపాటు చేయలేదా? మనకు పది ఐదేళ్ళు పదేళ్ళు వచ్చిన దగ్గర నుంచి మనకు అన్నీ తెలుస్తాయి కాబట్టి అప్పటి నుంచి మనం ఏ పొరపాటు చేయలేదా ఆలోచిస్తే మనలో ఎన్నో తప్పులు ఉంటాయండి. ఎదుటి వాళ్ళ తప్పుల్ని మనం చూపించటానికి మనం ఎవరము? మనకు అవసరం ఏంటి? వాళ్ళ భవిష్యత్తుని మనమేమన్నా తీర్చిదిద్దుతున్నామా? ఆలోచించండి. ఇలాంటి చిన్న చిన్న ప్రతి ఇంట్లో ప్రతి చోట మన ఐదు వేళ్ళు ఎలా సమానంగా లేవు, మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా అలాగే ఉండదు. ఈ సొసైటీలో ఉన్నవాడు బ్రతకాలి, లేనివాడు బ్రతకాలి, మధ్యతరగతి వాడు బ్రతకాలి, అందరూ బ్రతకాలి. కానీ ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు, వాళ్ళని చూసి నేను ఇలా ఉండాలి అనుకోకూడదు. అలా ఉంటే నీ క్యారెక్టర్ మీద నువ్వు మచ్చ వేసుకున్నట్టే. వాళ్ళు ఉన్నట్టు నేను ఉండాలి అని నువ్వు అనుకుంటే నీ క్యారెక్టర్ మీద నువ్వు మచ్చ వేసుకున్నట్టే. నీకు నువ్వుగా ఉండు, నీ వ్యక్తిత్వాన్ని నువ్వు నిలబెట్టుకో, ఎక్కడా నువ్వు తగ్గొద్దు. అలా అని ఎవరిని తుంచి మాట్లాడొద్దు. నేను చెప్పిన దాంట్లో మీకేమైనా తప్పు అనిపిస్తే కామెంట్స్ పెట్టండి. నాకెందుకో అప్పుడప్పుడు మనసులో బాధని మనము ఎదుటి వాళ్ళు కూడా మన పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు కూడా ఇలాగే బాధపడతారు కదా అనిపించవచ్చు. ఒక్కొక్కసారి మన కుటుంబంలో అమ్మ మనకి దూరం అయిపోవచ్చు, నాన్న మనకు దూరం అయిపోవచ్చు. ఆ క్షణం అనిపిస్తుంది. మనము అమ్మ లేనప్పుడు అమ్ వెళతాము. అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మనం బయలుదేరి మన ఇంటికి మనం వచ్చేటప్పుడు మళ్ళీ నేను ఎప్పుడు రావాలి ఇక్కడికి అనే ప్రశ్న మన మనసు గుండెని పిండేస్తుంది కదండి. అలాగే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైనా, చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైనా, మన తోడబుట్టిన బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడైనా వాళ్ళు చూపించే ఆప్యాయతలు చాలా గొప్పగా ఉంటాయి. మనం ఎక్కువ రోజులు ఉండలేము, వెళతాము. తిరిగి వచ్చేటప్పుడు అనిపిస్తుంది తప్పదు రావాలి ఇంటికి. అసలు ఆ బాధ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. మళ్ళీ ఎప్పుడు వీళ్ళతో వచ్చి ఉండి మనం సరదాగా ఉండేది భగం. అప్పుడు అప్పుడు మనం ఏమనుకోవాలో తెలుసా?
భగవంతుడు మనకి వాళ్ళతో ఈ క్షణం కలిసి మాట్లాడే అవకాశం మనకిచ్చినందుకు చాలా సంతోషం. ఇదే పెద్ద గిఫ్ట్ అండి మనకిచ్చేది అని అనుకోవాలి. అంతేగాని కొన్ని కొన్ని విషయాలు అదిగో వాళ్ళ అమ్మోళ్ళు వాళ్ళకేంటి, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బాగానే చూస్తున్నారుగా, ఆమెకేంటి, ఇలాంటి మాట్లాడుకున్నప్పుడు నాకు చాలా చిరాకేస్తుందండి. జీవితం చాలా చిన్నది. అందుట్లో మనం వెతుక్కుంటే చిన్న చిన్న సంతోషాలు చాలా అనుభవించవచ్చు. మన వాళ్ళు మన మధ్యలో లేకపోయినా వాళ్ళు మనతో ఉన్నప్పుడు గడిపిన రోజులు, గడిపిన మా మాట్లాడిన మాటలు ఎంత గుర్తు చేసుకుంటే జీవితకాలం సరిపోదండి. మనం బ్రతికే జీవితకాలం సరిపోదు. వాళ్ళు మనుషులుగా మన మధ్య లేరు అంతే. కానీ మన మనసు వాళ్ళతో ఎప్పుడూ ఉంటుంది. అవునంటారా? కాదంటారా? ఇంత ఎందుకు చెప్పాను అనుకుంటారా? బంధాలు బలపరుచుకోవటానికి, బంధుత్వాలు బలంగా ఉండటానికి నేను చెప్పిన దాంట్లో ఉందేమోనని నా అభిప్రాయం.